Warangal, Khammam, Nalgonda graduates M L C ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని తెలంగాణ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ జేఏసీ నేతలు కోరారు. గ్రేటర్ వరంగల్ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో తెలంగాణ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ జేఏసీ ప్రతినిధులు గుండ్ల కార్తీక్, పగడాల వేమారెడ్డి, బాలగాని వెంకటేశ్వర్లు పాల్గొని మాట్లాడారు. రాకేష్ రెడ్డి బిట్స్ పిలానీ నుంచి బంగారు పతకాన్ని సాధించారని, ప్రపంచ స్థాయి సంస్థల నుంచి అనేక కీలక పదవులను విడిచిపెట్టి ప్రజలకు సేవ చేయటానికి ముందుకు వచ్చారని తెలిపారు. కరోనా మహమ్మారి సమయంలో ఆయన తన విలువైన సేవలను అందించారని, వరంగల్ ప్రజలకు అన్ని అంశాల్లో ఎల్లప్పుడూ మద్దతుగా నిలిచారని అన్నారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రులందరూ మీ విలువైన ఓటును రాకేష్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు.
నేను Telangana state engineering state general సెక్రటరీని. ఈరోజు మేము మా సంఘం తరపున, మా ఇంజనీరింగ్ జేఏసీ విద్యార్థుల, పూర్వ విద్యార్థులు, పాఠశాల విద్యార్థులు, గ్రాడ్యుయేట్స్ అందరి తరపున నేను రిక్వెస్ట్ అందరికీ, గ్రాడ్యుయేట్స్ అందరికీ నేను రిక్వెస్ట్ చేయడం ఏంటనగా, ఈ ఉమ్మడి ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో రాకేష్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించాలి. అందరూ ఆయనకు మొదటి ప్రాధాన్యత ఓటు ఇచ్చి భారీ మెజారిటీతో గెలిపించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అందరి గ్రాడ్యుయేట్స్ అందరినీ ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ ఈ మూడు ఈ మూడు జిల్లాల గ్రాడ్యుయేట్స్ అందరినీ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. అది మొదటి రిక్వెస్ట్. ఇంకోటి, అసలు రాకేష్ రెడ్డికి ఎందుకు ఓటేయాలి, మిగిలిన క్యాండిడేట్లకు ఎందుకు వద్దు? మేము పార్టీకి అతీతంగా, మేము ఏ పార్టీకి సపోర్ట్ చేస్తున్నాము, మేము ఏది పార్టీ కాదు. ఓన్లీ రాకేష్ రెడ్డి ఆయన క్యారెక్టర్ చూసి, ఆయన చదువుకున్న ఆయన విద్యా అర్హతలు చూసి, ఆయన యొక్క పనితనాన్ని చూసి, అన్ని చూసి ఈరోజు మేము వాళ్ళకి పార్టీకి అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఆయనకు సపోర్ట్ చేయడం జరుగుతున్నది. ఇంకోటి, రాకేష్ రెడ్డి ఆయన మంచి మంచి కాలేజీలో, బిట్స్ పిలాని కాలేజీలో గోల్డ్ మెడలిస్ట్ చేసిండు. యూఎస్లో చాలా పెద్ద పెద్ద కంపెనీలలో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకుని అవన్నీ వదులుకొని కూడా మనలాంటి వాళ్ళ కోసం వచ్చినాడు. ఇంతకుముందు గత పది సంవత్సరాల నుంచి కూడా ఆయన విద్యార్థుల పట్ల, గ్రాడ్యుయేట్స్ పట్ల అనేక అనేక సమస్యలపై ఆయన కొట్లాడటం జరిగింది. ఇప్పుడు అదే మళ్ళీ అదే అతని వాయిస్ వినిపించి అతను గెలిపిస్తే మళ్ళీ ఈరోజు ఆయన ప్రతిపక్షంలో ఉన్నాడు. ప్రతిపక్షంలో ఉండి మళ్ళీ మన కోసం కొట్లాడతారు. అట్లా కాకుండా ఇంకా మిగిలిన వేరే బోగస్ క్యాండిడేట్ నిలబడరు. రోజుకో మాట, రోజుకో రోజుకో పదాలు, రోజుకొక కథ, రోజుకొక సిస్టమ్, బ్లాక్ మెయిలింగ్ సిస్టమ్, వీళ్ళందరూ ఉన్న నిలబడ్డరు. వాళ్ళకు మన విలువైన ఓటేసి మనం చదువుకున్న వాళ్ళం కూడా ఆయన అట్లాంటి వాళ్ళకి ఓట్లు వేస్తే కనుక మన ఓటు ఎంత వృధా అయింది, ఎంత మనం ఎంత పెద్ద తప్పు చేస్తున్నాం అనేది మీరు ఒక్కసారి ఆలోచించి చేయాలి. రాకేష్ రెడ్డికి అన్ని రకాలుగా అర్హుడు, అన్ని మంచి పనులు చేసిండు. వరంగల్లో కరోనా టైంలో కూడా ఆయనకు ఎంతవరకు వీలైతే అంతవరకు జనాలకు ఏం కావాలో అది ఆ సహాయ సహకారాలు అందజేసిండు. ఇది కాకుండా కూడా ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ విధానాల పట్ల, వాళ్ళ వాళ్ళ కార్యాచరణ పట్ల ఇప్పటికే అనేక సార్లు అనేక సందర్భాల్లో చాలా గట్టిగా పోరాటం చేసిండు, చాలా గట్టిగా ఆయన గొంతు వినిపించిండు. ఇప్పటి వరకు గత ఆరు నెలలు వీళ్ళు చేసిన పనులలో కూడా ఆయన ప్రతిసారి ప్రతి పనుల్లో వాళ్ళు చేసిన వాళ్ళు ఫెయిల్యూర్ అయిన ప్రతి స్కీమ్లో కూడా ఆయన ప్రతిసారి గొంతు ఇచ్చి ప్రశ్నించింది. కాబట్టి ఇట్లాంటి ప్రశ్నించే గొంతులు గెలిపించుకోవాలనేది మా యొక్క డిమాండ్ చేస్తున్నాం, రిక్వెస్ట్ చేసుకుంటూ ఈ గ్రాడ్యుయేట్స్ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. అది ప్రథమమైన డిమాండ్. ప్లస్ రాకేష్ రెడ్డి దగ్గర మంచి ఉన్నతమైన ఉన్నతమైన ఐడియాస్ ఉన్నాయి. ఎట్లా అంటే ఇప్పుడు మన టీఎస్ఆర్టీసీ బస్సు ఫ్రీ అని పెట్టిన మహిళలకు, ఇట్లాంటి ఆలోచనలో మూడు వేల ఆరు వందల కోట్లు సంవత్సరానికి టీఎస్ఆర్టీసీకి మన గవర్నమెంట్ చెల్లిస్తుంది. ఈ మూడు వేల ఆరు వందల కోట్లు ఈ బస్సు ఫ్రీ పెట్టి ఉత్తగా గాలిపాలు నీళ్ళపాలు చేసే బదులు ఇదే మూడు వేల ఆరు వందల కోట్లు ప్రతి మహిళకు ఒక లక్ష రూపాయలు ఇస్తే సంవత్సరానికి మూడు లక్షల అరవై వేల మంది మహిళలకు ఇవ్వచ్చు. ఈ మూడు లక్షల అరవై వేల మంది మహిళలకు ఇస్తే వాళ్ళు ఎవరు స్వయం ఉపాధి వాళ్ళు పెట్టుకొని చేసుకోగలిగే శక్తి వాళ్ళకు ఉంది. వాళ్ళు ఇంకొక ఐదు మందికి ఉపాధి కలుగు చేస్తారు. ఇండైరెక్ట్ గా సంవత్సరానికి ఒక పది లక్షల మందికి ఉపాధి కలుగుతుంది. ఈ పైసలు వృధా గాలికి చేయడం వల్ల ఈ కాంగ్రెస్ పార్టీ కేవలం ఈ ఓట్లు దున్నుకునే కార్యక్రమం తప్ప ఈ స్కీమ్ ఏది లేదు. ఇది ఇది సంవత్సరానికి పది లక్షల మంది మహిళలు ఇండిపెండెంట్ గా వాళ్ళంతట వాళ్ళు స్వయంగా వాళ్ళు పని చేసుకొని వాళ్ళు సంపాదించుకునే క్యాపబిలిటీస్ ఉన్నాయి, చేసుకోగలరు. ఇట్లాంటి ఆలోచనలు కలిగి ఇట్లాంటి ఆలోచనలు ఎవరికి వచ్చినాయంటే రాకేష్ రెడ్డి గారికి ఇట్లాంటి ఆలోచనలు ఉన్నాయి. ఇవన్నీ మాత్రం ఆయన అనేక సందర్భాల్లో షేర్ చేసుకున్నాడు. ఈ గవర్నమెంట్ ఉత్తమ పైసలు వృధా చేస్తున్నది, ఇలా నిజంగా మహిళ పట్ల ప్రేమ ఉంటే ఇట్లా ఈ స్కీమ్ ఇస్తే మహిళలు నిజంగానే బాగుపడతారు అని ఇట్లాంటి మంచి ఆలోచనలు మంచి గుణాలు ఉన్న ఒక వ్యక్తి రాకేష్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపాలని కోరుకుంటున్నాను. జై తెలంగాణ, జై రాకేష్ రెడ్డి, జై బీఆర్ఎస్.